చక్కెర కూడా వేసిన కదా, మీరు కూడా ఖచ్చితంగా చక్కెర వేయండి, లేకపోతే చేదస్తుంది. ఓకే, తినేటప్పుడు కూడా చాలా. హాయ్, అందరు బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ కాకరకాయ తీసుకుని ఒకసారి కడుక్కొని మనం పొట్టు తీసి పెట్టుకోవాలండి. పొట్టు తీసి వాటర్లో సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టినండి. ఇప్పుడు వాటర్ తీస్తే చేదు వస్తాయండి. నేను వేసేటప్పుడు వాటర్ తీసి చూపిస్తాను. ఓకే, వేయడం కోసం మూడు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక వెల్లుల్లి, ఒక గడ్డనండి. వెల్లుల్లి వేస్తే కర్రీ చాలా బాగుంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. మీకు ఈ ఫ్లేవర్ నచ్చితే మాత్రం కంపల్సరీ వేసుకుంటే బెస్ట్ అండి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసినండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి కూడా వేడైంది. ఆయిల్ కాకరకాయలు వేయించడం కోసం ఆయిల్ ఎక్కువ వేస్తున్నా, మన కర్రీ కోసం కాదండి. ఫస్ట్ వేయించడానికి మనకు ఆయిల్ ఎక్కువ పడుతుంది. తర్వాత నేను తీసేసి కర్రీకి సంబంధించినంతనే ఉంచుతాను. ఇప్పుడు వెల్లుల్లి అండి, ఒక్క వెల్లుల్లి గడ్డ. మనకు కొంచెము వెల్లుల్లి ఎప్పుడన్నా సన్నగా ఉండి పొట్టు వెళ్ళకపోతే ఇప్పుడు ఆయిల్లో వేసినాక తీ తీయొచ్చండి. ఎక్కడైనా పొట్టు ఉంటే పొట్టున్నది అనుకోవద్దు. నేను ఆయిల్లో వేయించిన తర్వాత తీసేస్తా. వేసేటప్పుడు తీసి వేసి బంద్ చేసుకోవచ్చు. పల్లీలండి ఒక చిన్న కప్పు, కొంచెం ఎక్కువ వేసుకుంటాము. ఎక్కువ వేస్తే మంచిగాని తినేటప్పుడు కూడా బాగుంటుంది. మనకు కాజు కూడా వేస్తున్నానండి, ఒక పది కాజు. ఇలా వేగితే చాలండి, తీసేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలండి వాటర్లో చేసి తీసిన. ఇప్పుడు ఇవి వేగాలి, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు కాకరకాయ వేగిపోయిందండి. ఇలా వేగాలి, చూడండి, ఇలా వేగాలి. ఇప్పుడు తీసేస్తున్నాను ఆయిల్ నుండి. ఇలా దీంట్లో తీసి పెట్టుకుని మనం టిష్యూ పేపర్ మీద వేసి పెట్టుకోవాలి. ఆయిల్ అంతా వెళ్తుంది. మినపప్పు, శనగపప్పు వేస్తున్నాను చిటికెడు చిటికెడు. అదే ఆయిల్, ఆయిల్ వేడి ఉంటుంది కదా, అందుకని వెంటనే కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. మినపప్పు శనగపప్పు రెండు కలిసి ఒక టీ స్పూన్ తీసుకున్నా. ఇప్పుడు పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు ఒక రెండు మూడు ఉల్లిపాయ గడ్డలు, పెద్ద కర్రీ ఎదగడం కోసం నేను కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. మీరు మీకు నచ్చినట్టు మీరు తీసుకోవచ్చు. నేను ఇందాక కాకరకాయ వేయించినది ఆయిల్ కూడా తీసేసిన, ఆయిల్ ఎక్కువ వేసిన కదండి, అది తీసి కర్రీకి అవసరం ఉన్నంతనే ఉంచేసిన. కొంచెం సాల్ట్ వేయాలి ఉల్లిపాయలు వేగడం కోసం. ఒక రెండు రెండు మిర్చి వేస్తున్నాను, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఐదు పచ్చిమిర్చి అండి కట్ చేసి పెట్టుకున్నాయి. కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి కడిగి. ఇక్కడ ఇంకో వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత పల్లీలు, వెల్లుల్లి, కాజు మూడు వేయించిన కదా ఆయిల్లో, అవి కూడా వేసేస్తాం. ఇవి ఎందుకు తర్వాత వేసిన అంటే అవి ఫస్ట్ వేయించిన కాబట్టి తర్వాత. ఒకవేళ మనం ఫస్ట్ వేయించకపోతే మాత్రం అవి ఫస్టే వేయించుకోవాలండి. వేరు స్పూను పసుపు వేస్తున్నాను. ఇవి కాస్త వేగాలండి. మనము వేయించి పెట్టుకున్న ఇవి కాకరకాయ వేస్తున్నాను. ఇలా చూసారా, మనం అన్ని కాకరకాయలు తీసుకున్నా కానీ ఎంత కొంచెమే అవుతుంది కాబట్టి ఎంత అయింది, చాలా తక్కువ అవుతుంది కదా. అందుకే నేను ఉల్లిపాయలు ఎక్కువ తీసుకుంటాను ఎప్పుడైనా, ఎందుకంటే దాంతో పాటు మనకు కర్రీ ఎదుగుతుంది. ఆ ఉల్లిపాయ సూప్ లాంటిది మనకు బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేయించి కొంచెము ఒక ఐదు నిమిషాలల్లా మనము ఉప్పు కారం వేసుకుందాం. మీకు తెలియాలని ఇవాళ ఈ స్పూన్ వాడుతున్నాను. ఇది టేబుల్ స్పూన్ అండి. నేను ఆయిల్ కూడా టేబుల్ స్పూన్ తోటి రెండు స్పూన్ల ఆయిల్ పట్టింది మన అందరికైతే. Half spoon salt table spoon తోటి, కారం స్పూను, సాల్ట్ హాఫ్ స్పూన్, ఇదే స్పూన్ తోటి టీ స్పూన్ ధనియాల పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి పావు స్పూను, నువ్వుల పొడి, ఇది కూడా మనం వేయించి పట్టుకున్నదే టీ స్పూన్. సారీ చక్కెర ఖచ్చితంగా వేసుకోవాలండి. వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది కర్రీ, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది, చేదు ధనం కూడా పోతుంది. తినేటప్పుడు కొంచెం కారంగా స్వీట్గా అలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇట్లా చూసినప్పుడు అట్లా అనిపించినా కానీ అన్నంలో మాత్రం మనకు కరెక్ట్ సెట్ అవుతుందండి. కొంచెం నిండా మీరు ఎవరైనా తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు ఉప్పు కారం. ఇది కొంచెం మసాలాలన్నీ దీనికి పట్టనిద్దాం. సిమ్ముల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం సేపు ఫ్రై కానిస్తాం. హలో అండి, వీడియో నా వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మధ్యలో స్కిప్ చేయకండి. నేను ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి, కాకరకాయ ఫ్రై. కొత్తిమీర ఆకు వేస్తున్నా, వేసి ఆఫ్ చేస్తున్నా. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, మనం ఎటువంటి అన్నంకైనా చాలా బాగుంటుందండి. పుల్కలోకి కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. చేదు రాదు, చేదు రావద్దు అని ఉప్పులో వేసి, ఉప్పు వాటర్లో వేసి బాగా ఇట్లా ప్రెస్ చేసినండి, పిసికేసిన అంత చేదుదనం పోవాలని చక్కెర కూడా వేసిన కదా. మీరు కూడా ఖచ్చితంగా చక్కెర వేయండి, లేకపోతే చేదస్తుంది. ఓకే, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి చక్కెర వేస్తే. చిటికెడే, మనకు ఏం కాదు, చిటికెడే చక్కెర వేసుకుంటే బాగుంటుంది. మనం ఇది పప్పుచారు, టమాటా పప్పు, ఇంకా ఏదున్నా దాని అంచుకి ఇది తిన్నా బాగుంటుంది. అన్నంలోకి సేమ్ దీంతో తిన్నా మనం పెరుగుంటే సరిపోతుందండి. వట్టి కాకరకాయ తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వంటతోటి మీ ముందుకు వస్తాను రేపు. ఓకే.